హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మనం నోట్లో ఇట్టే వెన్నలా కరిగిపోయే మెత్తని మృదువైన సాఫ్ట్ రవ్వ లడ్డూని తయారు చేసుకుంటున్నాము. ఈ రవ్వ లడ్డూలు మనకి ఎక్కువ రోజులు నిలవ కూడా ఉంటాయండి. వీటిని మనం పాలు పోసి తయారు చేయడం లేదు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. దీనికోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకుని ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు కరిగించిన నెయ్యిని వేసుకుంటున్నానండి. ఇందులోకి ఒకటిన్నర కప్పు వరకు బొంబాయి రవ్వని వేసుకుంటున్నాను. బొంబాయి రవ్వ అంటే మన తెల్ల ఉప్మా రవ్వ అండి. దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు కదా. ఈ రవ్వని వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద కలుపుకుంటూ రవ్వని వేయించుకోవాలండి. రవ్వని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. రవ్వలోని పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. రవ్వ మనకి కలర్ చేంజ్ అవ్వకూడదండి. రవ్వ వేగేసరికి కమ్మటి వాసన వస్తుంది. అలాగే రవ్వ కూడా పొడి పొడిలాడుతూ వస్తుందన్నమాట. అందాక మనం రవ్వని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇందులోకి అరకప్పు ఎండు కొబ్బరి పొడిని వేసుకోవాలండి. నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ని వేసుకుంటున్నాను. దీన్ని వేసుకుని ఎక్కువసేపు వేయించకూడదండి, ఒక నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. కొబ్బరి మనకి ఎక్కువసేపు టైం పట్టదనమాట వేయించుకోవడానికి. ఈ కొబ్బరి పొడి వేసి ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. రవ్వలోని వేడికే మనకి కొబ్బరి పొడి వేగిపోతుందనమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్నాక ఇందులోకి మనం ఎంతైతే రవ్వను తీసుకున్నామో అంతే క్వాంటిటీలో నేను పంచదార వేసుకుంటున్నానండి. ఒకటిన్నర కప్పు వరకు పంచదార వేసుకుని కలుపుకుంటున్నాను. మీకు తీపి ఎక్కువ వద్దు అనుకుంటే కనుక ఒకటి పావు కప్పు వరకు వేసుకున్నా సరిపోతుందండి. మనం పంచదార వేసుకుని కలుపుకుని రవ్వ పూర్తిగా చల్లారిన తర్వాత రవ్వని మిక్సీ జార్లోకి వేసుకుని దీనిలోకి ఒక రెండు యాలకులు వేసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోవాలండి. చూడండి, ఇది మనకి ఇలా మెత్తగా అంటే లైట్గా బరకుంటుందన్నమాట. ఇలా పొడి కింద చేసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి వేసుకోండి. నేను ఈ రవ్వని రెండు సార్లు కింద గ్రైండ్ చేసుకుంటున్నానండి. ఇదే జార్లోకి మిగిలిన రవ్వను కూడా వేసుకుని మరొక రెండు యాలకులు వేసుకుని దీన్ని కూడా పొడి చేసుకుని ఇదే బౌల్లోకి తీసుకుంటున్నాను. ఈ బౌల్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకుని దీనిలోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. మీకు కావాలంటే నెయ్యి ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు వేసుకుని వీటిని దోరగా వేయించుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కిస్మిస్లు వేసుకోండి. నేను బ్లాక్ కిస్మిస్ వేసుకుంటున్నాను అనమాట. మీరు నార్మల్వి కూడా వేసుకోవచ్చు. ఈ కిస్మిస్ వేసుకున్న తర్వాత వీటిని కూడా వేయించుకోండి. ఈ కిస్మిస్లు మనకి పొంగుతాయి కదండి, ఇలాగా బూర్లు పొంగినట్టు పొంగుతాయి. అలా పొంగేంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం గ్రైండ్ చేసుకున్న రవ్వ మిక్స్ ఉంది కదండి, రవ్వ పొడి, ఆ పొడిని వేసుకుని కలుపుకోవాలి. ఈ కడాయిని పక్కకి దించేసుకుని కలుపుకోవచ్చండి. మీరు స్టవ్ ఆఫ్ చేసుకునే ఈ రవ్వ పొడిని వేసుకుని కలుపుకోవాలి.
ఇలా పక్కకు దించేసుకుని ఇది మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. ఇది కొంచెం వేడి ఉంటుంది కాబట్టి ఇలా ముందు గరిటెతోటి కలుపుకోండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత చేతితోటి ఒకసారి బాగా అంతా కలుపుకుని మీకు కావాల్సిన సైజులో వీటిని లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. మీరు లడ్డు చుట్టుకునేటప్పుడు ఒకవేళ లడ్డు అవ్వట్లేదు అంటే కనుక మరొక రెండు స్పూన్లు కరిగించిన నెయ్యి వేసుకుని లడ్డు కింద చుట్టుకోవచ్చండి. లేదు కొంచెం ముద్దగా ఉన్నా పర్లేదు అంటే కనుక ఇంకొంచెం నెయ్యిని ఎక్కువగా వేసుకుని కూడా ఈ లడ్డూల్ని చుట్టుకోవచ్చు. ఈ లడ్డూల్లో మనం పాలు పోసే అవసరం ఉండదండి, మనకి లడ్డూలు చక్కగా చుట్టుకోవడానికి వస్తాయి అన్నమాట. ఇలాగే అన్ని లడ్డూల్ని ప్రిపేర్ చేసుకుని తీసుకోవాలి. నాకు వేసిన నెయ్యే సరిపోయిందండి. నేను మీడియం సైజులో ఇలా లడ్డూల్లాగా చుట్టుకుంటున్నాను. ఇలాగే అన్ని లడ్డూల్ని చుట్టుకుని తీసుకోవడమేనండి. ఈ లడ్డూలు పాలు పోసి చేయట్లేదు కాబట్టి మనకి ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయండి. అలాగే ఇవి నోట్లో ఇట్టే వెన్నలా కరిగిపోతాయి అన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ సాఫ్ట్ రవ్వ లడ్డు వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేసి ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు ముందుగా నోటిఫికేషన్గా వస్తాయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.